డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా లింగసముద్రం మండలం మండల కేంద్రమైన తిమలశెట్టి కోటయ్య సెంటర్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆప్షన్ సభ్యుడు షఫీ, మండల ఎంపీపీ పెన్నా కృష్ణయ్య, వైసీపీ పార్టీ మండల కన్వీనర్ తిరుపతి రెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా లింగసముద్రం మండలం మండల కేంద్రమైన తిమలశెట్టి కోటయ్య సెంటర్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆప్షన్ సభ్యుడు షఫీ, మండల ఎంపీపీ పెన్నా కృష్ణయ్య, వైసీపీ పార్టీ మండల కన్వీనర్ తిరుపతి రెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మనం అందరం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఆయన ఆశయాలను, ఆయన అడుగుజాడల్లో నడిచి మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఏమైనా ఈ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం ఐక్యంగా ఉండి ఏ విధమైనటువంటి కష్టాలు వచ్చినా కానీ వాటిని ఎదుర్కొని మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ఇదే ఉత్సాహంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే అన్ని విధాల ప్రతిదీ అన్నదండలుగా ప్రతి కార్యకర్తకి, ప్రతి ఓటర్కి అండదండగా ఉంటూ మనం ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మనమందరం కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించి ఆయన చేసిన కార్యక్రమాలను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆయన ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వన్ not eight అయితేనేమి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, వివిధ పథకాలు ఏ ప్రభుత్వం కూడా చేయని సంక్షేమ ఫలాలన్నీ కూడా ఆయన ప్రజలకు అందించి ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడుగా ఉన్నాడని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన్ని ప్రతి ఆంధ్రుడు అతని గుండెల్లో ఉన్నాడు, ఆయన సజీవంగానే ఉన్నాడని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.